newsbellnetwork మీడియాకు స్వాగతం. విశాఖనగర పరిధిలో గంజాయి వ్యాపారం చేసేది వివిధ రకాల కొరియర్ సంస్థలకు చెందిన బాయ్లేనని నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ పేర్కొన్నారు. బుధవారం టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి సిపి నేరుగా టూ టౌన్ పరిధిలోని కొబ్బరి తోట ప్రాంతాల్లో దాడుల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవాణాకి సిద్ధంగా ఉంచిన రెండు వందలు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ తమకు పక్కా సమాచారం రావడంతో దాడులు చేసినట్టు ఆయన తెలియజేశారు. నగరంలో పలువురు కొరియర్ బాయ్ల ద్వారా గంజాయి మెటీరియల్ రవాణా జరుగుతుందని అన్నారు. అలాంటి వారిపై నిఘా పెట్టామని చెప్పిన సిపి ప్రస్తుతం రవాణాకి పాల్పడుతున్న వారు పరారీలో ఉన్నారని వివరించారు.
ఇన్ఫర్మేషన్ వచ్చిందండి మాకు, ఇన్ఫార్మెంట్స్ ఉన్నారు కదా, ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదంతా బయట చెప్పాల్సిన అవసరం లేదు మాకు. ముఖ్యంగా ఎందుకు ఇక్కడ దాకా వచ్చేసి ప్రెస్ మీట్ పెడుతున్నామంటే ఇది ఇది ఇట్లా మాకు ఇంకా ఇతర ప్లేసెస్లో కూడా విత్ ఇన్ the city సమాచారం ఉంది. సో దీనికి సంబంధించిన కొరియర్ సర్వీస్ కానీ, దీనికి సంబంధించిన పార్సల్ సర్వీసెస్ ఏదైతే మన దగ్గర ఆపరేట్ అవుతుందో విశాఖపట్నం సిటీలో, వాళ్ళందరినీ కూడా లోపల వేయడం జరుగుతుంది. ఎందుకంటే చట్టరీత్యా they are also part of the entire supply chain. అంటే కొరియర్ సర్వీస్ కూడా డ్యూ డిలిజెన్స్ ఫాలో కావాలా. ఎవరైతే ఇటువంటి సామాగ్రులన్నీ కూడా ఈ విధంగా తరలిస్తున్నారో దాంట్లో భాగంగా any parcel service any parcel service or any courier service వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాము.
రమేష్కి ఇచ్చి లోగో రెండు లోగోలు పట్టుకోండి.
చట్టరీత్యంగా will take action.
sir, ఎంతమంది సార్ అదుపులోకి తీసుకున్నారు?
ఇప్పుడు అదుపులో అదే నో అదుపులో ఎవరిని ఇప్పుడు తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు పరారులో ఉన్నారు. వాళ్ళని మా స్పెషల్ టీమ్స్ కాన్స్టిట్యూట్ చేసేసి పట్టుకోవడం జరుగుతుంది. సో పార్సల్ సర్వీస్ ప్లస్ ప్రజలందరూ కూడా ఇక్కడ సిటీ మన మా విశాఖపట్నం సిటీలో ఎవరు కూడా వాళ్ళ ఆచూకీ వెరిఫై చేయకుండా ఎవరికి కూడా ఎవరు కూడా అద్దెకి ఇవ్వకూడదు.
అది కింద దింపు.
Okay, that is the most important thing. ఈ విధంగా వీళ్ళు ఇప్పుడు చెప్తున్నారు ఏమి తెలియకుండా ఇచ్చేసినామని చెప్పేసి, బట్ చట్ట ప్రకారంగా ఇట్లా ఇవ్వకూడదు. తర్వాత ఇక్కడ నుంచి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వాడు గాంజా స్మగ్లింగ్ చేస్తా ఉన్నారు. ఇతర రాష్ట్రాలకు, ఇతర స్టేట్స్కు అన్నిటికీ కూడా ఇక్కడ నుంచి తరలింపు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించిన courier service and parcel service వాళ్ళందరూ కూడా ఇప్పుడు మా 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 ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. వాళ్ళందరినీ కూడా వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం, తర్వాత వాళ్ళందరినీ కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద బుక్ చేసి లోపల పంపడం జరుగుతుంది. ఓకే.